ఏంటి ఏం పేరు ఈయన పేరు?
సంటికుర్రోడా.
సంటికుర్రోడా? మహేష్ సంటికుర్రోడా? చెప్పు సంటికుర్రోడు మహేష్, చెప్పాలి. ఏం ట్రెండింగ్ అవుతున్నావు బాగా ఈ మధ్య?
ఎందుకంటే నాగార్జున అంటే అభిమానం.
సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నావు బాగా నువ్వు ఈ మధ్య. సోషల్ మీడియాలో ఈ మధ్య చూస్తున్నా నేను, బాగా ట్రెండ్ అవుతున్నావు మహేష్. చంటికుర్రోడు అంటారంట నిన్ను అందరు. ఓకే, మా హీరో సినిమా రిలీజ్ ఉంది తండేలు, ఏం చెప్తావు ఆయన గురించి? మనం మాట్లాడతావు?
అంటే మా నాగార్జున సినిమాలు ఏ సినిమా అంటే నాగార్జున సినిమాలు బాగుంటాయి అబ్బా. ఆయన అందం, ఆయన స్టైల్ చాలా బాగుంటుంది.
ఓకే.
నాగార్జున కూడా చాలా చాలా ఆయన ఎక్కువ అంటే అక్కినేని నాగేశ్వర కూడా ఆయన పాపం అక్కినేని నాగేశ్వర గారు, రామారావు అక్కినేని నాగేశ్వర ఇద్దరు ఒకటే. పాప ఆయన పాపం అక్కినేని నాగేశ్వర బతుకుంటే అన్నపూర్ణ సూడి ఉండేది. పాపం ఆయన పాపం ఆయనకి పాపం అన్నపూర్ణ గారు పాపం ఆయన పెద్ద ఆయన కాలం చేశాడంట. అయినా వాళ్ళ మనవడు ఉన్నాడు నాగచైతన్య. ఆయన ఏంటి, ఆయన కొడుకు, ఆయన నాగార్జున కొడుకు మనవడు. అందుకే మనవడు దగ్గర ఆయన నాగేశ్వర పేరు నిలబడ్డాడు. ఆయన సినిమా హీరో అంటే నాగేశ్వర, జై నాగచైతన్యకి జై. అందుకే సినిమా ఆయన హిట్ అవుద్ది పక్క. నాగచైతన్య సినిమా పక్క హిట్ అవుద్ది. అది త్వరలో వస్తుంది. కానీ ఏ సినిమా పేరు నాకు పేరు తెలియదు.
పేరు తండేల్, తండేల్ సినిమా పేరు తండేల్.
ఆ పేరు తండేలు అయితే ఒక సినిమా పక్క హిట్ అవుద్ది.
7వ తారీఖు.
7వ తారీఖు తండేలు మాత్రం సినిమా హిట్ అయిందనుకో ఫస్ట్ టికెట్ లాగా దొరకాల. జై తండేలకి జై, జై తండేలకి జై. అయ్యి నేను నాగార్జున ఫ్యాన్స్. మరి నాగార్జున కూడా వస్తాడు.
సూపర్.
నాగార్జున కూడా చాలా పవర్ఫుల్. ఆయన ఫైట్లు కూడా చాలా బాగుంటాయి.
టీజర్ వచ్చింది, టీజర్ ఎలా అనిపించింది?
టీజర్ చాలా సూపర్ ఉంది అబ్బా. టీజర్ బాగుంది, చాలా చాలా బాగున్నాయి సినిమా. నాగార్జున అంటే నేనున్న సినిమాలో చూసానుకో ఏం సాంగ్ అబ్బా, చీకటిలో చీకటిలో వెలిగే
చెప్పలు నేనున్నానని,
నేనున్నానని, నీకే కాదని నిన్నడరానని, మదిగే నువ్వే ఎదగాలని, కళ్ళుని నువ్వే చెప్పలు నేనున్నానని, అను అను నేనున్నాను నీకు, నేనున్నాను అను మే చెయ్యి అను అను ఎక్కడ అను అను ఎక్కడ?
అను. సర్లే, నాగార్జున సినిమా ఏది ఇష్టం నీకు?
నాగార్జున వస్తుంది. నాగార్జున సినిమా శివమాని కూడా మహా హిట్ అయింది.
ఏది ఇష్టం? ఆ?
శివమణి చాలా బాగుంది.
డైలాగ్ చెప్పు.
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్.
ఏయ్.
ఏయ్.
నేను పూర్ణమాలతో సనికి ఇచ్చినట్టు నేను. నా నెంబర్ 9849333.
ఏయ్, ఇంకా గుర్తుపెట్టుకున్నావు.
నా పేరు శివమణి, నాకు కొంచెం మెంటల్. ఛీ, చెప్పాను కదరా దత్తు నా సంగతి. హాయ్ హాయ్ షర్ట్ ఇప్పుతాను, బెల్ట్ ఇప్పుతాను.
మాస్ మాస్.
ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ కన్నా సంబంధం లేదు. నేను రెండు పీకెళ్తాను, రెండు పీకెళ్తా.
ఏయ్.
ఇప్పుడు చెప్పు, కృష్ణ ఎమ్మెల్యే కృష్ణ దత్తు నా సంగతి తెలీదు. దత్తు పారిపో.
నాగార్జునది మాస్.
పల్లవి వసంత పోని మణి వసంత మాట్లాడు. పల్లవి వసంత పోని, వసంత కలిసి 10 సంవత్సరాలు అయింది, 10 సంవత్సరాలు పీస్. వసంత పోని ఈనాటిగా నిన్ను ఉన్నా మరి పొరపాటురా.
అవును, ఇంకా క్యారెక్టర్ల పేర్లు బాగా గుర్తుపెట్టుకున్నావు ఇన్నేళ్ళు అయినా కూడా.
పల్లవి.
మాస్ మాస్ సినిమా ఎట్లుంది?
మా సినిమా సూపర్ అబ్బా.
ఆ.
మాస్ దుమ్ము లేచిపోద్ది.
ఏయ్.
పక్క మాస్ మాస్.
అన్న
అన్న నడుసొస్తే మాస్, అన్న సట్టిప్తే మాస్, అన్న ప్యాంట్ ఎత్తే మాస్, అయ్యా మాస్, అన్న లుక్ ఎత్తే మాస్, అన్న తైరు వస్తే మాస్, అన్న నడుసొస్తే మాస్, అయ్యా మాస్, ఏం మాస్ ఏరా మామ. అదిలో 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 అన్న, ఓ అన్న, ఓ అన్న నడుసొస్తే మాస్, అన్న నించుంటే మాస్, అన్న లుక్ ఎత్తే మాస్, అయ్యా మాస్.
సర్లే, ఇంకా ఫైనల్ గా నాగార్జున సార్ది
సినిమా. బ్లాక్ బస్టర్ హిట్ కావాలని కోరుకో.
తండేలు.
నాగ చైతన్య సార్ది.
ఆ, నాగ చైతన్య.
సాయి పల్లవి హీరోయిన్.
సాయి పల్లవి పక్క హిట్ అవుద్దబ్బా.
ఆ.
పక్క హిట్ అవుద్ది.
ఇద్దరు జోడి ఎలా ఉంది ఇద్దరిది?
సూపర్.
నాగ చైతన్య సార్ది.
చాలా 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 బాగుంది.
ఆ, సాయి పల్లవి, నాగ
సాయి పల్లవి చాలా చాలా బాగుంటది. సినిమా హిట్ అవుద్ది, చాలా సూపర్.
పాటలు ఎట్లున్నాయి? బుజ్జి తల్లి పాట.
బుజ్జి బుజ్జికి బుజ్జి అంటే బుజ్జి చాలా బాగుంది.
బుజ్జి తల్లి.
పాటలు కూడా చాలా బాగున్నాయి, కానీ కొంచెం సినిమా చూడాలి అది. చాలా బాగుంటది.
ఆ, ఏడో తారీఖు 7వ తారీఖు సినిమా.
7వ తారీఖు నుంచి.
నీ అభిమానులు అందరికి చెప్పు, నీ అభిమానులు
అందరికీ నమస్కారం అమ్మా. ఈ సినిమా చూడండి.
ఏ సినిమా?
సాయి పల్లకి తండేలు. తండేలు చూసి మీరందరూ అభిమానించండి. జై నాగ చైతన్య, జై జై నాగ చైతన్య.
ఏయ్, సూపర్ సూపర్ సూపర్.
జై.
7వ తారీఖు వస్తున్నావా మరి? 7వ తారీఖు చూస్తావా అందరితో?
వస్తాను, చూస్తాను.
మాతో పాటు చూస్తావా?
చూస్తాను.
ఓకే, 7వ తారీఖు కలుద్దాం మరి అయితే. ఓకే.
ఓకే.
ట్రైలర్ వచ్చాక మాట్లాడదాం, మళ్ళీ కలుద్దాం. Thank you.